హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు మనం curd rice చేసుకుందామండి. curd rice అంటే curd rice అనుకుంటారు అందరూ. ఏముంది కర్డ్ రైస్లో పెరిగేసుకొని అన్నం కలిపేయడమే కదా అనుకుంటారు. బట్ ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అసలు అస్తమానం ఇంకా curd rice అడుగుతారనమాట. మనం ఈ ప్రాసెస్ చూద్దాం. దానికోసం నేను ఒక చిన్న గ్లాస్ అండి, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. రైస్ కుక్ చేసుకున్నానండి. దాన్ని మనకి curd rice కొంచెం సాఫ్ట్గా ఉండాలి రైస్, అందుకే నేను చేతితో నలుపుకున్నాను అనమాట. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా మిక్స్ చేసేసుకోవాలి. అలానే ఫ్రెష్ పెరుగండి, ఇంట్లో తోడు పెట్టిందే కమ్మని పెరుగు అన్నమాట. పులుపు ఉండకూడదు అనమాట పెరుగుకి. పులుపు ఉంటే మనం అది ఇప్పుడు మనం మార్నింగ్ కలుపుకున్న ఆఫ్టర్నూన్ తిందామన్నా సరే ఇంకా పులిసిపోద్దండి. అందుకనే కమ్మని పెరుగు కలుపుకుంటే బాగుంటుంది అనమాట. నేను రైస్లో ఫ్రెష్ పెరుగు వేసుకొని మిక్స్ చేసుకున్నాను అనమాట. రైస్ కొంచెం చల్లగా ఉండాలండి, వేడి రైస్లో కలుపుకోకూడదు పెరుగు ఎప్పుడు కూడా. అలానే కొంచెం తురుము పెట్టుకున్న క్యారెట్ అండి, నేను హాఫ్ క్యారెట్ తీసుకున్నాను. చిన్న గ్లాసు రైస్ కదా, హాఫ్ క్యారెట్ తీసుకొని తురుముకున్నది కలుపుకున్నాను అనమాట, మిక్స్ చేసేసుకున్నాను పెరుగులోని. అలానే పోపు కోసం కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి 4, కరివేపాకు, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను అనమాట. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఆల్రెడీ తీసుకున్న పోపుని అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టుకుంటే మాడిపోద్ది అనమాట. ఎప్పుడు కూడా పోపు హైలో పెట్టుకోకూడదండి, సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మన పోపు అనేది వేగిపోయింది. ఇంకా మనం curd రైస్లో మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పోపుని మొత్తం కలుపుకోవాలండి కలిసేలా. పోపు బాగా కలిస్తేనే మన curd రైస్కి టేస్ట్ బాగుంటుంది అనమాట. అలానే కొంచెం జీడిపప్పు కూడా వేపుకోవాలండి. మీరు పోపులో కూడా వేసుకొని వేపుకోవచ్చు, బట్ ఏదైనా మాడినా మాడిపోద్దని నేను మళ్ళీ తర్వాత వేపుకున్నాను జీడిపప్పు అనేది. దాన్ని కూడా మన curd రైస్లో మిక్స్ చేసేసుకోవాలండి. జీడిపప్పు వేసుకుంటే పళ్ళకి తినేటప్పుడు తగిలి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలానే కొంచెం ప్రొమోగ్రనేట్ అండి, దానిమ్మ గింజలు, అవి కూడా మిక్స్ చేసేసుకోవాలి. నేను అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నానండి. ఇదిగోండి మన curd rice ready అయిపోయింది. మీరు ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my